ఎంతో మా జీవితంలో ఎంతో సుదినమైన దినం. ఎందుకంటే నేను బీఈడీ చేస్తున్నప్పుడు సైకాలజీలో రక్షక తంత్రాలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది ఆ చాప్టర్. అందులో కథాత్మీకరణం అంటే మనం సాధించలేనిది మన పిల్లలు లేకపోతే మన ఇంట్లో ఉన్న వాళ్ళు లేదా మన ఇరుగు పొరుగు వారు అది సాధిస్తే మనమే సాధించాము అనే విధంగా మనం ఎంతో గర్వంగా ఫీల్ అవుతాం. అది ఈరోజు మరి మాకైతే అవకాశం దొరకలేదు ఈ పాఠశాలలో, కానీ మా అమ్మాయికి ఆ అవకాశం దొరికినందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. ముఖ్యంగా ఈ పాఠశాలకు మా కుటుంబానికి సుమారు 50 సంవత్సరాల అనుబంధం ఉంది. ఇదే పాఠశాలలో మా అక్కగారు లాస్ట్ ఎస్ఎస్ఎల్సి స్టూడెంట్ 1970-71. ఆ తదుపరి నేను ఇదే పాఠశాలలో 84-89 కాలంలో 6th class నుంచి 10వ తరగతి చదివి ఉన్నాను. అలాగే మా పిల్లలు కూడా, మా పిల్లలు అయితేనేమి మా అన్నయ్య గారి పిల్లలు అయితే నలుగురు పిల్లలు లాస్ట్ ఇయర్ అయితే ఇదే పాఠశాలలో ఉండడంతో నేను ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను. విద్యార్థులు మరి చూడండి, ఇక్కడ మనకి రామరాజు మాస్టర్ వచ్చారంటే జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. ఆయన అవార్డు సంపాదించారంటే ఆయన చిన్నతనం నుంచి ఎంత డెడికేషన్గా వర్క్ చేశారు అనేది. మరి అలాంటి వాళ్ళు మనం వెళ్ళి కలవాలి అంటే ఢిల్లీలోనో లేకపోతే హైదరాబాద్లోనో లేకపోతే అమరావతిలో కలవాలంటే మనం ఎంతో పర్మిషన్ తీసుకొని ఎన్నో రోజులు కష్టపడితే కానీ అపాయింట్మెంట్ దొరకదు. అలాంటిది మన దగ్గరికి వచ్చి మనతో పాటు ఆయన నిల్చొని మనతో పాటు మన సహచర మిత్రులా మనతో మన ముందు నడిపిస్తున్నారంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఆయనలాగా జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డే కాదు, మన దేశం గర్వించే స్థాయిలో మనం ఏ రంగంలోనూ స్థిరపడినా సరే ఆ రంగంలో ఉన్నత స్థానాన్ని అందుకొని ఈ దేశ భవిష్యత్తుని విద్యార్థులైనటువంటి మీరందరూ తీర్చిదిద్దుతారని కోరుకుంటూ ఇంతటితో అవకాశం ఇచ్చినటువంటి బృందానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
స్టాఫ్ ఎవరైనా సరే, కాంతారావు మేషరు సిబ్బంది, తిరుపతి మేషరు, దయానిధి మేషరు, నాయుడు మేషరు, నాయుడు మేషరు, అలాగే మన పాఠశాల సెక్రటరీ గారు శ్రీ రామకృష్ణాచార్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Okay, అందరికీ శుభ సాయంత్రం. Okay. So it is the best opportunity for us to felicitate our girl who secured the highest marks in our school in 10th class 2024 23-24. She secured 575 out of 600. For this reason, our Ramaraju Charitable Trust Chairman Sri Parsil Ramaraju Garu, he made a honor here. It's very helpful and best welcoming situation to her and to their parents, to our school and to our society. So, why should we do this kind of celebrations here in our schools means it is just only for inspiration. You have to get the inspiration. You see how much of honor that the girl has taken here. So, if you are interested, if you have a keen interest, if your mindset filled with that much of inspiration, you can also do the same thing. So, very thanks to you, sir, Ramraj sir, doing this program in our school. And also, what is the special thing today? It means our great Indian soldier Anandarao sir also presented here, sharing this dais. It is our fortune. So, we are the democratic people. As we are the democratic people, we have to give the honor to the who secured the people of India. If they were not there at the borders, we are not be safe here on the earth of India. ఈ భూమి మీద మనం అసలు ఉండలేం. కాబట్టి we have to give him a big salute. All of you make a salute to him. Sir, salute sir, Anandarao garu, sharing this dais. And on memory of our great soldiers who sacrificed their lives in 1991, I think it is the Kargil War. Many of our soldiers sacrificed their lives And to the honor, the government declared that it is the Kargil Divas. So they are the first persons who saved us. Why we are breathing our air in this country? It means because of the sacrifices of our military. కాబట్టి మనం ఆ సైనికులకి మనం ఎప్పుడు కూడా, so we have to give them big kudos. వాళ్ళకి మనం వందనాలు చెప్పాలి ఎప్పుడు కూడా. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వాలనో, లేకపోతే ఇంకో రకంగా ఏదో కలెక్టర్స్ అవ్వాలనో, లేకపోతే పెద్ద పెద్ద హయ్యర్ ఆఫీసర్స్ అవ్వాలనుకుంటాం. కానీ దేశాన్ని సంరక్షించాలనేటటువంటి థాట్ మనలో రాకపోవడం, it is very mean mindedness. అది చాలా సంకుచిత భావం. ఆ సంకుచిత భావంతో ఉండటం వల్ల ఇవాళ ఆయన వస్తే నిజంగా మేమే ఆయనకి ముందుగా హానర్ చెప్పాలి, కానీ చెప్పలేకపోయిన స్థితిలో ఉన్నామంటే how much of respect we are giving to the soldier.